సమస్తము కట్టువాడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ చక్కటి అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి దేవాది దేవునికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ మంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ప్రభు సన్నిధిలో ఉన్నాం. దేవుని వాక్యం ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రభు యొక్క వాక్యాన్ని మనం విని దీవించబడి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఎన్నో దినాలు అనేక మంది ప్రభు బిడ్డలు దేవుని కొరకు, ఆశీర్వాదం కొరకు, నా కుటుంబం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, వారి భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా ఆ విధంగా ఆలోచిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఎంతో కొంత కష్టపడి ప్రయాసపడి కుటుంబానికి కొంత మేలు చేకూర్చాలని, కుటుంబం దీవించబడి ఆశీర్వాదకరంగా ఉండాలని రెక్కలు ముక్కలు చేసుకొని అనేక మంది బిడ్డలు కుటుంబం కొరకు ఎంతోమంది ఆ విధంగా ప్రయాసపడుతూ సంతోషంగా సమాధానకరంగా ఉన్నారు. ఈ రోజున మన కుటుంబాలు కట్టబడుతున్నాయా లేదా? మన కుటుంబాలలో ఉన్న వ్యక్తులు దేవుని కొరకు సక్రమంగా కట్టబడుచున్నారా లేదా? ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. నేడు అనేకమైన కుటుంబాలు ప్రభులో కట్టబడనందున చాలామంది బిడ్డలు ఎంతో బాధపడి జీవితంలో, అయ్యో ఇంకా నా కుటుంబం కట్టబడలేదే, నా బిడ్డ కట్టబడలేదే, నా భార్య కట్టబడలేదే, నా చిన్న బిడ్డ, పెద్ద బిడ్డ, చిన్న కుమార్తె, పెద్ద కుమార్తె ఇంకా దేవుని కొరకు వారు కట్టబడలేదే అని చెప్పి బాధపడుతున్న ప్రజలు చాలామంది ఈ రోజున మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రోజున మన కుటుంబం కట్టబడాలంటే మనం ఏం చేయాలి? మన కుటుంబం ఏ విధంగా దేవుని కొరకు బ్రతకాలి అని మనం చూడగలిగితే యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచన భాగం. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచన భాగంలో వాక్యం ఏ విధంగా సెలవిస్తూ ఉంది? నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసిండునని నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదని ఇక్కడ వాక్యములో మనం ఆ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే, నీ నివాసం, నీ డేర క్షేమ నివాసం అని తెలియను అనుంటూ నీ ఇంటి వస్తువులన్నీ లెక్క పెట్టగా ఏది కూడా తప్పి ఉండదు అని ఇక్కడ బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్లో ఎన్నో తప్పిపోయాయి, తప్పిపోయినవి చాలా ఉన్నాయి. గార్ధబం కీసు కలిగిన తన ఆస్తిలో గార్ధబం తప్పిపోయినప్పుడు సౌలు మహారాజు వెతుకుకుంటూ దాని కొరకు రావడం మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా బైబిల్ గ్రంథములో మనము చూడగలిగితే గొర్రె కూడా తప్పిపోయింది అని ఉపమానంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఒక మనుషునికి నూరు గొర్రెలు ఉన్నాయి. అందులో ఒకటి తప్పిపోయి ఎక్కడో అది ఉండిపోయింది. ఆ మనుషుడు ఆ తొంభై తొమ్మిదింటిని విడిచిపెట్టి ఆ తప్పిపోయిన దాని కొరకు ఆయన వెళ్ళడా, వెతకడా అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే తప్పిపోయిన కుమారుడు కూడా మనకు బైబిల్లో కనిపిస్తూ ఉంటున్నాడు. కుమారుడు ఎవరు అని మనం చూడగలిగితే కుమారుడు తప్పిపోయాడు, తప్పిపోయిన కుమారుడు అని ఆ విధంగా చాలామంది సంబోధిస్తూ ఉంటారు. ఈ సంబోధన ఏదైనప్పటికీ కూడా ఒక మనుషుడు తప్పిపోయాడు, గార్ధబం తప్పిపోయింది, గొర్రె కూడా తప్పిపోయింది. ఈరోజు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కుటుంబపు వ్యవస్థలో భార్య, భర్త, బిడ్డలు అందరూ కలిసి నివాసం చేస్తున్న ఈ కుటుంబం ఒక మంచి అందమైన ఆశీర్వాదం కలిగిన కుటుంబం. అందుకనే భక్తుడు అంటాడు ఈ విధంగా, నా భోజనపు బల్ల చుట్టూ నా పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉన్నారు అని ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. తన బల్ల చుట్టూ కూడా తన పిల్లలతో ఆ బల్ల ఏ విధంగా ఉంది అని అంటే ఒక మంచి సహవాసాన్ని కలిగిన బల్లగా మనం ఆ బల్లను ఆ విధంగా చూస్తూ ఉంటున్నాం. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ఐక్యత, ప్రేమ, అన్యోన్యమైన సహవాసం దేవునితో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి కలిగి ఉండాలని కృపగలిగిన దేవుడు ఈరోజు మనతో ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని చూడగలిగితే, ఇక్కడ ఉన్న ఈ మాటను బట్టి బైబిల్ అంటున్న ఈ బైబిల్ యొక్క పదజాలం ఏ విధంగా ఉంది అని మనం చూడగలిగితే, నీ డేరా క్షేమ నివాసం అని నీకు తెలిసి ఉండును అని ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా మన నివాసాలు మనకు క్షేమమని మనకు తెలుసా? మన కుటుంబాలు మనకు క్షేమమని మనకు తెలుసా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము మన కుటుంబాల గురించి చెప్పాలి అని అంటే ఎన్నో విషయాలు ఉంటాయి. కొంతమంది ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు, నా కుటుంబంలో నా బిడ్డలు నా మాట వినరు, నా కుటుంబంలో నా భార్య ఈ విధంగా ఉంది, నా పెద్ద బిడ్డ నా చిన్న బిడ్డ ఈ విధంగా ఉన్నారు, ఒక్కరికి మరొకరితో సహవాసం లేదు, పొందిక లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు అని చెప్పి బాధపడి ఆ కుటుంబంలో ఉన్న సమస్యను చూపించుకొని బాధపడిన వారు చాలామంది ఉన్నారు. ఈరోజు వాక్యం అంటున్న మాట ఏంటంటే, మన గుడారములో, మన డేరాలో, మన నివాసములో క్షేమం ఉందా? ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నో రాత్రులు, ఎన్నో పగళ్ళు మనము దేవుని సముఖములో నేను నా కుటుంబం క్షేమముగా ఉండాలి ఉండాలి అని ఎన్నోసార్లు మనం ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ మన కుటుంబానికి క్షేమము దూరమైపోతూ ఉంటుంది అని ఈరోజు మనము గమనించాలి, ఆలోచించాలి. అనగా మన కుటుంబంలో క్షేమము లేకపోతే, మన కుటుంబంలో ఉన్న వ్యక్తులు వస్తువుల వలె తప్పిపోతూ ఉంటే, దేవునిలో లేకుండా, దైవికంగా లేకుండా, ప్రభు పట్ల భయభక్తులు కలిగి లేకుండా, విశ్వాసంలో లేకుండా, లోకముతో కలిసిపోతూ మిళితమైపోతూ లోకం యొక్క సంబంధాన్ని సహవాసాలు కలిగి ఈ లోకములో ఒక వ్యక్తి ఆ విధంగా లోకములో జీవించినట్లయితే ఆ వ్యక్తులు గార్ధము వలె, గొర్రె వలె, మనుషుని వలె, నాణెము వలె వారు తప్పిపోయిన వారే అని చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహము లేదు అని మనం ఈరోజు గమనించి ఆలోచించాలి. ప్రియమైన దైవజనాంగమా, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో దేవుడు కనికరించి సహాయం చేయకపోతే మనం ఏమి చేసినా, ఎన్ని కలిగి ఉన్నా అది మన జీవితానికి నిష్ప్రయోజనమే. అందుకనే మనము ప్రభుతో సహవాసం కలిగి ఉండాలి.
మన కుటుంబాలలో క్షేమం ఉండే విధంగా ప్రయాసపడాలి. మనము ప్రభుని అడగాలి, యేసయ్య ఈరోజు మా కుటుంబంలో క్షేమమును, నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహించండి ప్రభువా అని ఒక వ్యక్తి అడిగినట్లయితే నిజంగా దేవుడు సహాయము చేస్తాడు అని మనం ఈ రోజున గమనించి ఆలోచించాలి. దేవుడే ఒక కుటుంబానికి తోడుగా, సహాయకుడిగా, సహకారిగా ఉంటే ఏం జరుగుతుంది అని మనం చూడగలిగితే కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదో వచన భాగం. ఈ తొంభై ఒకటి పదిలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని ఇక్కడ వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మొదటి వచనాన్ని మనం చూడగలిగితే, మహోన్నతుని చాటున నివసించేవాడు ఆ శక్తి కలిగిన ఆ ప్రభు యొక్క నీడను విశ్రమించేవాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక వ్యక్తి మహోన్నతమైన దేవుని యొక్క శక్తిని, సహాయాన్ని, కనికరాన్ని, కృపను ఒక వ్యక్తి కోరుకొని దేవుని దగ్గర ప్రార్థించాలి. యేసయ్య, నా గుడారములో క్షేమమును ఉంచండి, క్షామమును ఉంచకండి. నా గుడారములో సమాధానం ఉంచండి, అసమాధానాన్ని ఉంచొద్దండి. నా కుటుంబంలో ప్రేమను ఉంచండి, ద్వేషాన్ని ఉంచొద్దు అని ఒక వ్యక్తి దేవుని సముఖంలో ఆ విధంగా ఆ మహోన్నతుని చాటుకు, ఆ మహోన్నతుని చెంతకు ఒక వ్యక్తి వెళ్ళి ఆ విధంగా ప్రార్థన చేస్తే నిజంగా కనికరము కలిగిన ప్రభు నీ కుటుంబాన్ని ఉదయకాల సమయంలో కట్టాలి అని ఉద్దేశిస్తున్న ఆ ప్రభు తప్పనిసరిగా నీ కుటుంబాన్ని దేవుడు కట్టి స్థిరపరిచి ఆయన బలపరుస్తూ ఉంటాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబాన్ని కట్టి ఆ దేవుని యొక్క చేతిలో నీ కుటుంబాన్ని పెట్టుకొనగలిగితే నీవు తప్పిపోవు. నీ భార్య, నీ బిడ్డలు, నువ్వు కలిగిన సమస్త స్వాస్థ్యం అంతా కూడా దేవుని హస్తములో భద్రపరచబడి గొప్ప దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎలాగూ ఉండాలి, ఏ విధంగా జీవించాలంటే ఆ మహోన్నతుని చాటున ఒక వ్యక్తి ఉండాలి. కీర్తన తొంభై ఒకటి ఒకటి, తొంభై ఒకటి పదిలో సెలవిస్తున్నట్టుగా మనము ఆ విధంగా ఉంటేనే అప్పుడు మన కుటుంబాలకి క్షేమము, దీవెన, ఆశీర్వాదం ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో ఆయన చెంతకు వెళ్ళి ఆయన దగ్గర ఆయనలో మనం ఒదిగిపోదాం, నిలిచిపోదాం. దేవునితో సహవాసాన్ని కలిగి మనం ప్రభు కొరకు ముందుకు సాగిపోదాం. అట్టి కృప ఈ ఉదయకాల సమయంలో ఆ కృప కలిగిన ప్రభు అనుగ్రహించి దేవుడు దీవించి సహాయం చేయునుగాక. మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Praise the Lord, praise the Lord.